హలో హలో ఏమైతే

కే కష్ట బాగ

వేరకు నువ్వు ఇద్దరు ఎలుక పెట్టు నువ్వు ఏం ఆగలా నపి సంగం అనుకుస్తే నువ్వు ఇద్దరు నువ్వు తోకండి ఏం మార్ది తీన్ దేసి ఎలాో హేళే కొడి యా కటక్ మార్చితే ఇల్లండి చానాగైర్బక అస్తే ఎలుగు బాగా చానాగైర్లి ఎలా ఈ విద్రే అది చానాగిరో ఈ విదలా చానాయిరదో యాకే బుత్సకగల సత్తోగిర్తిని ఏనర కూర్చు

ఫోన్ హా <inaudible cover inaudible Risky> <Bega> <inaudible> హలో <cities ourselves> <sky> <sky topics> ವಿಷಯ విషయం ಪ್ರತೊಬ್ಯುತ ಆಟಿ ಕಾಡು ಬೇಡ ಆಟಿ ಕಾಡ್ ಚಲೋ

నన్ని నిందకల నానేరలా కొడుతునే నన్ని నిందకు చెరో చెరో అటమ్ మార్బరు నికి ಗೊತ್ತా కదా ఇన్నా నేను వేస్తని పోమార్కో చెమర్ నా మున పెటరా నను బస్ చెమ కొమాలి ది చెరో చెరా మా ಬೇಡ ಅಂದ್ರೆ ಬೇಕಷ್ಟು ಬೇಡ ಅಂದ್ರೆ ಬೇಡ ಸುಮ್ನೆ ಬಿಡು ಇಲ್ಲ ನಾ ಮಾಡ್ತೀನಿ ಮಾಡಬೇಡ ಮಾಡ್ತೀನಿ ಮಾಡಬೇಡ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ಬೇಕು రో సారీ మార్బడపో మార్తిను నా మార్బడంద్ర మార్బడ అస్తే నేను ಬೇಕం మార్తిను ఇక్కయ్య ముడుతకతి మార్బడ నేను మార్తిను రేడా నేను ಬೇಕు నిని ಬೇಕొంద్రే నిని ಬೇಕొ నాది రేడా నేను ಬೇಕు సారీ దని బ్యాడ ఇప్పుట్ మార్బడ అస్తే నోడి హెలిస్బుడు నేను మార్తిను అస్ మాడ మాడలే బెడెనమే ఇదెలా మాట్తిని మచ్చ పగ పగ నువ్వు మాట్తిని లో నిని వేకు మార్తిని అచ్చ మార్కో నేను మార్తిని లో యాక్ మార్బరు నిని వేకు మార్తిని ని వేపొని ని వేపొంతిదిరే నాకు అష్టే ఏలు నిని వేకు నేను మార్తిని అడబెడ అంటే యాక్

இதுகுறித்து எமது செய்தியாளர் வாய்ஸ்